రమణ మహర్షి ఆశ్రమంలో ఉండగా తనకు కేటాయించిన ఒక ప్రదేశంలో ఉండగా ఒక చిన్న గుడిసె, పాక గుడిసె, అందులో ఉండగా ఒక విషసర్పం వచ్చిందంట ఈయన దగ్గరికి. paul brunton అక్కడ ఉండగా విషసర్పం వచ్చిందంట. ముందైనా చాలా కోబ్రా, చాలా భయపడ్డాడంట. వెంటనే రమణ మహర్షి చెప్పిన విషయం గుర్తుకొచ్చి ధ్యానంలోకి వెళ్ళిపోయాడంట. ఆయన కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయాడంట. ఆ పాము అతన్ని ఏమీ చేయకుండా బయటికి వెళ్ళిపోయిందంట. ఇది ఆయన రాశారనమాట. ఈ విషయాన్ని చెప్పి రమణ మహర్షికి చెప్తే ఆయన దాన్ని ఒక సహజమైన విషయంగా తీసుకున్నారంట. పెద్దగా ఏం రెస్పాండ్ అవ్వలేదంట. శాంతంగా నవ్వి సహజమే ఇది అన్నట్టుగా చూసుకున్నారట. ఎందుకంటే రమణ మహర్షి ఆశ్రమంలో విషసర్పాలు, క్రూర మృగాలు అంటే సాధు జంతువులు ఇతర జీవరాశితో పాటు అంటే సకల జీవరాశి ఉంటదన్నమాట. వాటన్నిటితో ఆయన సహజీవనం చేస్తున్నారనమాట. ప్రశాంతంగా జీవిస్తున్నాయి. మేము మనుషుల మధ్యన ఉన్నామా, మనుషులు వేరు మేము వేరు అనే ఇది లేకుండా రమణ మహర్షుల చుట్టూ తిరుగుతూ ఆ జంతుజాలం జీవిస్తుంది అనమాట ప్రశాంతంగా. అంటే మనస్సు శాంతితో ఉన్నప్పుడు ప్రకృతి కూడా శాంతిగా ఉంటది, స్పందిస్తుంది అనే సూత్రాన్ని రమణులు వివరించేవారు. మనస్సు శాంతంగా ఉన్నప్పుడు బయట ప్రపంచం కూడా శాంతమవుతుంది. అదే సెల్ఫ్ ఎంక్వైరీ, నీవు ఎవరు, అట్లా అది మనం తలుచుకున్నప్పుడు అట్లా అనుకున్నప్పుడు కూడా భయం అనేది మనకు ఉండదు అని రమణుల వారు తనతో చెప్పినట్టు paul brunton రాసుకున్నారనమాట.